అనిపిస్తుంది కామెడీ అంత ఉండకూడదు. దాని తప్ప అయితే మూవీ చాలా చాలా బాగుంది, సూపర్. మ్యూజిక్, బీజిఎంలు, ఆ సాంగ్లు అన్నీ చాలా బాగున్నాయి. నేను కన్నడ వాడిని, అందుకే నాకు ఇంకా బాగా అనిపిస్తుంది. యాజ్ అ కన్నడ పర్సన్ అందరు I wish అందరు చూడాలి. ఏం లాంగ్వేజ్ అండ్ పార్ట్ 1 కంటే ఎంతో బాగుంది అనిపిస్తుంది మూవీ. ఆ పెద్ద పెద్ద స్కేల్, ఆ ప్రొడక్షన్ అన్నీ ఈసారి ఇంకా బాగా అనిపిస్తుంది మూవీ. చూడండి. నేను 5కి 4.5 మినిమం.
మెగా ప్రిన్సెస్ క్లింకారా సూపర్ డూపర్ హిట్ మన కాంతారా అన్నట్టు చాలా చాలా బాగుంది అన్న. విజువల్స్ అయితే వేరే లెవెల్, ఆ గ్రాఫిక్స్ కానీ ఆ తీసే విధానం కానీ ఓంబలి వాళ్ళు ఈ మూవీకి ఎన్ని కోట్లైనా పెట్టొచ్చని పెట్టినట్టున్నారు. చాలా చాలా బాగా చూపెట్టారు. రిషబ్ శెట్టి గారి యాక్టింగ్ చూస్తా ఉంటే పిచ్చెక్కిపోయింది అన్న. అసలు ఆ యాక్టింగ్ ఏంటియో, ఒకప్పుడు జూనియర్ ఎన్టీఆర్ని దేవరాలో చూసినాం, ఇందులో ఈయన చూసిన రక్తపాతం మొత్తం అడవిలో జరిగే సీన్స్ అయితే ఆ రిషబ్ శెట్టి గారు కాంతారా ఎలా ఫస్ట్ పార్ట్లో ఎలా ఉంటాడు, ఇక్కడ ఎందుకు మాయమైపోయాడు, ఈ సీన్ చూస్తూ ఉంటే గూస్ బంప్స్ అన్న. చాలా చాలా బాగుంది మూవీ అయితే, ప్రతి ఒక్కరు వచ్చి తప్పకుండా చూడండి. Super duper blockbuster hit. Heroine అయితే ఇంకా అసలు ఆమెని ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, రుద్రమ్మదేవి, ఒక మన మగధీర సినిమాలో కాజల్ని చూపెట్టినట్టు చూపెట్టారు. చాలా చాలా బాగా డిఫరెంట్గా ఉంది మూవీ అయితే. అనుకున్న దానికి 100 రేట్లు ఎక్స్ట్రా ఉంది. 1000 కోట్ల పక్కా మూవీకి ఆస్కార్ అవార్డు కూడా వస్తుంది. చాలా బాగుంది.
అసలు డిఫరెంట్ అంటే హీరో గారు ఎలివేషన్స్ కానీ అసలు లాస్ట్ మూమెంట్ చూసి మాత్రం బూస్ బౌన్స్ వస్తాయి. ఆ హీరో గారు యాక్టింగ్ మాత్రం చాలా బాగా చేసిండు, ఇంతవరకు చూడలేము అంత డిఫరెంట్. అంటే లాస్ట్ ఫైట్ కానీ అది చాలా బాగుంది. మ్యూజియం కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ ఇరుగా తీసిండు, ఎక్కడ కూడా బోర్లేదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తో మాత్రం చాలా బాగుంది. ఈ సినిమా సెన్సేషన్ నిలిచిపోతుంది. దీనికి మాత్రం హీరో గారికి నిజంగా చెప్తున్నా అవార్డు వస్తుంది పక్కా ఈ సినిమాకి. ఎంత బాగా చేసిండు యాక్టింగ్. అసలు బూస్ బౌన్స్ సినిమా చూస్తుంటే ప్రతి సీన్ కానీ ప్రతి ఎలివేషన్స్ కానీ ప్రతి డైరెక్షన్స్ కానీ ఏ చూసినా మనకు బోర్ అనిపించదు. ఈ సినిమా మాత్రం చాలా బాగుంది. దసరాకి నిజంగా చెప్తున్నా పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. అనా అంటే పార్ట్ 1 కంటే 2 కూడా బాగుంది, చాలా బాగుంది సినిమా. అంటే దేవునికి మించింది ఏది లేదు. నిజంగా చెప్తున్నా ఆ భగవంతుని తర్వాత నువ్వు నిరూపించిండు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ సూపర్.